హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ చేయంగానే ఒక్క లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి స్నేహితులకి షేర్ చేయండి. ఎంతో ఉపయోగకరమైన ఈ వీడియో మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఇవి గసగసాలండి. దీంతో ఒక వీడియో పెట్టున్నాను పార్ట్ 1 అని, ఇది పార్ట్ 2. ఈ గసగసాలతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మంచి మంచి చిట్కాలు ఉన్నాయి వీటితోటి. సంవత్సరాల తరబడి నిద్రలేమితోటి బాధపడే వాళ్లకు, స్లీపింగ్ పిల్స్ వాడే వాళ్లకు నేను చెప్పే ఈ చిట్కా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఆ స్లీపింగ్ పిల్స్ని పక్కన పడేస్తారు. దీనికి కావాల్సిందల్లా 2 స్పూన్ల గసగసాలు, ఒక గ్లాస్ పాలు. పాలని పొయ్యి మీద పెట్టి బాగా మరిగించుకోవాలి. ఆ మరుగుతున్న పాలల్లో ఒక 2 స్పూన్ల గసగసాలు వేసేసి 2 తెర్లులు రానిచ్చి వీటిని మనం ఒక గ్లాసులో పోసేసుకోవాలి. నిద్రకు ముందు ఒక గంట ముందు కానీ అరగంట ముందు కానీ వీటిని తాగారంటే గాఢమైన నిద్రలోకి వెళ్ళిపోతారు. ఎలాంటి స్లీపింగ్ పిల్స్ అవసరం ఉండదు. దీనిలో చక్కెర కానీ పొడి చేసి పెట్టుకున్న పటికి బెల్లం పౌడర్ కానీ కలుపుకోవచ్చు, గ్లూకోజ్ కూడా కలుపుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ చిట్కాను ట్రై చేయండి. Thank you for watching.